డిసెంబర్ 14న జాతీయ లోక్ అదాలత్ను జయప్రదం చేయవలసిందిగా narasaraopet ప్రధాన సీనియర్ సివిల్ న్యాయ అధికారిణి పూర్ణిమ కోరారు. స్థానిక న్యాయస్థాన భవనాల ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించనున్నట్లు తెలిపారు. జాతీయ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సూచనలతో స్థానిక మండల న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో లోక్ అదాలత్ జరగనుంది. ఈ సందర్భంగా శనివారం కోర్టు ఆవరణలో వివిధ శాఖల అధికారులు, న్యాయవాదులతో న్యాయమూర్తి పూర్ణిమ సమీక్షా సమావేశం నిర్వహించారు. రాజీ మార్గం ద్వారా కేసులను పరిష్కరించే నిమిత్తం కక్షిదారులకు, ఫిర్యాదుదారులకు తగిన సూచనలు చేయవలసిందిగా న్యాయవాదులను, పోలీసు అధికారులను కోరారు. రాజీ పడదగిన క్రిమినల్ కేసులలో ఉన్న ఫిర్యాదుదారులు రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకోవటానికి పోలీసు అధికారులు సూచనలు చేయవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా చట్టపరమైన, న్యాయపరమైన అంశాలకు సంబంధించి వివిధ శాఖల అధికారులు లేవనెత్తిన సందేహాలను నివృత్తి చేశారు. కార్యక్రమంలో మండల న్యాయ సేవా అధికార సంస్థ చైర్మన్, 13వ అదనపు జిల్లా న్యాయ అధికారి ఎన్ సత్యశ్రీ, ప్రధాన జూనియర్ సివిల్ అధికారి ఆర్ ఆశీర్వాదం పాల్, మొదటి అదనపు జూనియర్ సివిల్ న్యాయ అధికారిణి ప్రవల్లిక, మొదటి పట్టణ సిఐ ఎంవి విజయ్ చరణ్, రెండో పట్టణ SI A Haribabu, rural SI CH Kishore, Nakrekal CI CH Suresh, excise SI Muralikrishna, RTC, విద్యుత్, టెలికాం, కార్మిక శాఖల అధికారులు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నెక్స్ట్ మంత్ 14న అంటే డిసెంబర్ 14 తారీఖున నేషనల్ లోక్ అదాలత్ జరగబోతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ విన్నవించుకోవడం ఏంటంటే, ఏదైతే రాజీ దగ్గ కేసులు ఉన్నాయో అవి స్వచ్ఛందంగా ముందుకొచ్చి రాజీ చేసుకోవాలని ఈ సందర్భంగా ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఏదైతే స్పర్ ఆఫ్ మూమెంట్లో ఏదో కొన్ని కొట్లాటలు జరుగుతాయి, అవి తర్వాత రాజీ చేసుకోగలిగితే ఇద్దరు కూడా కలిసి ఉండొచ్చు. అలాగే పెద్దవారు అంటారు కదా, రాజీ మార్గమే రాజమార్గం అని. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ఏదైనా కేసులు ఉంటే స్వచ్ఛందంగా ముందుకొచ్చి రాజీ చేసుకోవాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నానండి.